బీవీ మోహన్ గారి కుటుంబంని ఎవరైతే మోసం చేసి పోయినారో వాళ్ళకి పతనం కాక తప్పదు, రాసి పెట్టుకోండి.
ఓకే.
బీజేపీలోకి పోయినారంటే ఇక్కడ దొంగల్ని బయటపడింది.
హ్మ్.
వైసీపీ వాళ్ళతో టచ్లోకి పోయి వైసీపీ వాళ్ళతో బేరమాడి 10 రోజులు ఎలక్షన్ ఉండదనగా మాకు సరిగా చేయక ఎమ్మెల్యే గారు మనం దోపెట్టినాడు. తెలిసిపోయింది వాళ్ళకి మేము ఏం తప్పు చేసినాము ఏం లేదని.
హ్మ్.
చాలా మాటలు చెప్పినాడు, అయ్యా మీరు మారండి అయ్యా మారండి, మారలేదు వాళ్ళు.
ఓకే.
కొంతమంది కొన్ని రకరకాలు చేసినారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీలో ఉండి వెన్నుపోటు పొడిచినారు. మీకు తెలియకపోవచ్చు కానీ మాకు గ్రౌండ్ లెవెల్లో తెలియదు.
హ్మ్.
కొంతమందికి పదవులు వచ్చిన పదవులు అనుభవించి ఈరోజు ఎన్నో ఏమో చేసినాడు ఆయన. ఇప్పుడు కానీ
నా నమస్తే.
నమస్తే, బాగున్నాను, మీరు బాగున్నాను?
ఎలా ఉన్నారు? సూపర్. చెప్పండి, ధర్మపురి గోపాల్ ఇప్పుడు నందవరం సింగిల్ విండో చైర్మన్గా ఎంపికయ్యారు.
ఓకే, సహకార సంఘం ఎస్,
గోపాల్ ప్రాపర్ ఎక్కడ?
ధర్మాపురం అది ప్రాపర్ ఇక్కడే, పుట్టి పెరిగింది ధర్మాపురం అంత ఇక్కడెక్కడే.
ఇక్కడేనా ప్రాపర్? మీరు పుట్టి పెరిగింది అంతా ఇక్కడే ధర్మపురం. మీ ఫాదర్స్ కూడా ఇక్కడేనా? ఓకే. మీ ఫాదర్స్ ఏం చేసేవాళ్ళు ఇక్కడ?
అంటే మా ఫాదర్ ఎమ్మెల్యేలో ఉండేవాడు, ఇక్కడగానే ఉండేవాడు ధర్మాపురంలో. మా ఫాదర్ వచ్చేసి వ్యవసాయం చేసుకునే కుటుంబం, ఫార్మర్ కుటుంబం.
ఫార్మర్ కుటుంబం. ఎమ్మిగనూరులో ఉంటే మీ ఫాదర్ ఏం చేసేవాడు?
మా నాన్న అప్పుడు లిక్కర్ వ్యాపారం చేసేవాడు.
లిక్కర్ అప్పటికే.
అప్పటికే హైదరాబాద్ నుంచి వచ్చి లిక్కర్ వ్యాపారం చేసేవాడు ఆ టైంలో.
ఓకే, ఆ టైంలోనే.
అంటే అప్పుడు ఎస్వి సుబ్బారెడ్డి గారితో మా నాన్నకి బాగా ఉండేది.
ఓకే. ఎస్వి సుబ్బారెడ్డి గారితో అనుబంధం మీ ఫాదర్కి.
ఎస్వి సుబ్బారెడ్డి.
మీ ఫాదర్ పేరు?
మా ఫాదర్ పేరు Muddanna, G Muddanna.
G Muddanna.
Okay,
okay. మొత్తానికి మీ ఫ్యామిలీ వ్యవసాయ కుటుంబానికి సంబంధించింది.
వ్యవసాయ సంబంధించి మా ఫాదర్కి వచ్చేసి ఒక 50 ఎకరాలు ఉండేది.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుందన్న మీ ఫాదర్కు? 50 ఎకరాల భూమి ఉంటుంది.
ఓకే,
మీ ఫాదర్కి మీరు ఎంతమంది?
మేము మా ఫాదర్కి 5 మంది
5 మంది సంతానం. మొత్తం బాయ్సేనా?
బాయ్సే.
ఓకే. వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు ఒక ఆయన పెద్ద ఆయన వ్యవసాయం చేస్తాడు, ఇంకో ఆయన రెండు ఆయన మన గుంతకల్, అనంతపురం గుంటకల్లా సిరపన్నాడు, అక్కడ పొలం ఉంది, అక్కడ వెళ్ళినాడు.
ఓకే.
ఇక్కడ ముగ్గురు ఇక్కడే ఉంటాము, ముగ్గురు ఇక్కడే ఉంటాం, నలుగురు.
మీరు ముగ్గురు ఇక్కడే ఉన్నారు. మీరు ఎన్నో సంతానం అన్న?
నేను నాలుగో సంతానం.
నాలుగో వాడు.
నాలుగో.
ఓకే. రాజకీయంగా వాళ్ళు ఏం లేరు.
ఎవరు లేరు.
మీరు అంటే ఎంతవరకు చదువుకున్నారు ఇక్కడ?
నేను నందవరం స్కూల్లో, జెడ్పీ స్కూల్లో 10th వరకు చదువుకున్నాను. కడమ బయట గుంతకల్లా ఒక 2 సంవత్సరాలు సార్.
ఓకే. మొత్తానికి ఇంటరా?
అవును సార్, అంటే inter discontinue.
Inter discontinue. Okay. ఇంకేం పై చదువులు చదువుకోవాలని అనిపించలేదు?
అంటే నేను పై చదువు చదువుకున్నాను అంటే నేను అప్పట్లో వ్యవసాయానికి వచ్చిన, నాకు వ్యవసాయం అంటే ఎక్కువ ఇష్టం.
ఓకే. మీరు కూడా వ్యవసాయం చేసేవాళ్ళే.
వ్యవసాయం చేసేవాడు నేను, ఎక్కువ మిరప పండించేవాడు.
హ్మ్.
మిరప ఆ టైంలోనే 10 రూపాయలు కూలి ఉన్నప్పుడే ఒక 2 ఎకరాలు పెట్టి 3.5 లక్షల మిరప పండించేవాడు.
ఓకే. మీ ఫ్యామిలీకి, మీ ఫాదర్కి అయితే ఎక్కడ రాజకీయ అటాచ్మెంట్ అయితే లేదు, ఓన్లీ ఫార్మర్, ఇలా బిజినెస్ పరంగా చేసుకుంటూ ఉండేవారు అంతే.
రాజకీయ అటాచ్మెంట్ లేదు, ఫార్మర్ బిజినెస్ పరంగా అంతే సార్.
మీరు ఒక్కటే ఇప్పుడు రాజకీయంగా ఎంటర్ ఇచ్చారు.
రాజకీయంగా వచ్చేసి
ఇప్పుడు ఏ టైం నుంచి మీరు రాజకీయాల్లోకి రావాలనిపించింది?
నేను అంటే నా చిన్న వయసులోనే రాజకీయాలు అనేది కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది. అంటే తిరగల చేయాలనే కోరిక.
ఓకే.
అంటే 1999లో భీమరెడ్డి గారు మంత్రి.
ఓకే.
అప్పుడు ఈ గ్రామాల ఎవరికి ఇక్కడ కంటికి కనపడేది కాదు, చీకటి ప్రపంచం.
ఓకే.
అంటే పెత్తందారుల చేతిలో ఉండేది.
ఇక్కడ
ఇక్కడ ఈ ధర్మపురం అయితే మాలారం అయితే జగ్గాపురం అయితే బాపురం, అక్కడ కొంతమంది అందరూ చేరినారు, మనం చేరితే బాగుంటుంది అంటే భీమరెడ్డి గారు అంటే పెద్ద ఆయన, చాలా దేవుళ్ళు లాంటి వాడు.
ఓకే. ఓకే. అంటే బివి మోహన్ రెడ్డి ఉన్న టైంలోనే మీరు టీడీపీలో డైరెక్ట్గా, వేరే పార్టీకి ఎక్కడ
ఆయన చేరినాం, టీడీపీలోకి చేరినాం, డైరెక్ట్ చేరినాం. ఎప్పుడు కాలేదు. నాకు తెలుగుదేశం
ఎందుకు మీరు తెలుగుదేశం పార్టీకే పోవాలని ఆలోచింప చేసుకున్నారు ఆ టైంలో మీరు?
అంటే తెలుగుదేశం పార్టీ అయితే ఇక్కడ బడుగు బలహీన వర్గాల పార్టీ. ఒక బీవీ కుటుంబం అని ఎక్కువ శాతం బీసీలని ఎక్కువ నమ్మిన కుటుంబం. ఆ రోజు ఎంపీపీలను అయితే, జెడ్పీసీలను అయితే, జిల్లా పరిషత్ చైర్మన్లు అయితే, ఇంకోటి అయితే ఎక్కువ శాతం బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఓకే. ఓకే.
అందులో ఎస్పెషలీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో బీవీ కుటుంబం అంటే బీసీల కుటుంబం, బీసీల కుటుంబం అంటే బీవీ కుటుంబం.
ఓకే.
ఈరోజు చేనేతలకైతే బీసీలకైతే అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకొచ్చిన ఘనత ఒక బీవీ మన సార్కే దక్కింది.
రైట్. ఓకే. మీరైతే రాజకీయంగా ఎంట్రీ ఇచ్చారు అంటే మీ పంచాయతీకి సంబంధించి ఏదైనా సర్పంచ్గా గాను, ఏదైనా ఎంపీటీసీగా గాను ఇలా ఏదైనా పోటీ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్. నేను ఎప్పుడు పోటీ చేయలేదు. పోటీ అంటే బీసీలు కొంతమంది వేరే వాళ్ళు ఎంపీటీసీ పోటీ చేసినారు. అప్పుడు మళ్ళీ ఎస్సీలకు వచ్చింది.
ఓకే.
అంటే మా గ్రామం నుంచి 2 సార్లు ఎంపీటీసీ ఎస్సీలకు వచ్చింది. మళ్ళీ సర్పంచ్ కానీ 2 సార్లు టర్మ్ ఎస్సీలకు వచ్చింది.
ఓకే.
అప్పుడు చేయలేకపోయాను.
ఓకే. వెనకుండి ఏదైనా నడిపించారా రాజకీయంగా?
నడిపించినాము, ఎంపీటీసీలు గెలిపించినాము. ఖచ్చితంగా అందరితో కోఆర్డినేట్ చేసి మెజార్టీ తీసుకొచ్చినాము. 2014లో తీసుకొచ్చినాము, 2019లో తీసుకొచ్చినాము. అన్ని సహకారాలు అందించాము సార్.
ఓకే. అంటే మీరు పంచాయతీకి సంబంధించి గ్రామ స్థాయి లీడర్ మీరు ఇక్కడ.
ఓకే.
ఈరోజు మీరు ఒక మండలానికి సింగిల్ విండోగా ఎంపికయ్యారు ఇక్కడ.
ఎస్.
అంటే మీరు రాజకీయంగా ఎలాంటి ఎత్తుగడలు ఇక్కడ మీరు ఎలాంటి వ్యూహ చక్రాలను నడిపించారు ఇక్కడ ధర్మపురి గోపాల్?
రాజకీయం అనేది కదా, బివి జయనరసింహ సార్ అనే వ్యక్తి ఎప్పుడు ఏ పదవి ఇచ్చినా ఆలోచన చేసే వ్యక్తి అయినా. ఒక నందవరం బీసీఎల్ అధ్యక్ష ఇచ్చిన నాకు ఎవరు అండదండలు ఎవరు లేరు.
బీసీసీఎల్ అధ్యక్షులుగా కూడా చేశారా?
చేసిన నేను అంటే 2019 ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత మళ్ళీ నన్ను బీసీఎల్ అధ్యక్షుని ఎన్నుకున్నాను.
ఎప్పుడు? ఓకే. ఓకే. బీసీసీఎల్ అధ్యక్షులుగా పనిచేశారు ఆల్రెడీ మండలానికి కూడా.
పనిచేసినాము మండలానికి.
ఓకే.
మళ్ళీ క్లస్టర్ ఇన్ఛార్జ్గా పెట్టాను మొన్న 2019 నుంచి 24 వరకు. ఇప్పుడు కానీ ఉన్నాను, ఇప్పుడు కానీ కొనసాగుతున్నాను.
క్లస్టర్ ఇన్ఛార్జ్గా కూడా కొనసాగుతున్నారా ఇప్పుడు కూడా? ఓకే.
అప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు కానీ సార్ నాకు ఇంత పెద్ద బరువు ఎందుకంటే, లేదు లేదు ఆ గ్రామాలకి నువ్వైతే సరిపోతావు, లేదు నువ్వు చెప్పిన వ్యక్తి ఈ పని చేయాలంటే చేస్తావు అనే శక్తి నీ దగ్గర ఉంది, నువ్వు చెయ్యి అని చెప్పినాడు.
ఓకే. గ్రామస్థాయి లీడర్లు చాలామంది ఉంటారు. అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీరు చెప్తున్నట్టుగా మీరు ఫార్మర్గా మీ ఫాదర్ ఉన్నారు అని చెప్పి బిజినెస్ పరంగా ఉన్నారని చెప్పి అంటున్నారు. అంటే ఎంతో కొంత అంటే మీ వంతు పార్టీకి బాగా పనిచేస్తేనే మండల స్థాయి క్యాడరీలు దక్కుతాయి ఇక్కడ.
ఎస్.
అలాంటిది మీరు అంటే ఎలాంటి వర్క్ చేశారు మీరు పార్టీకి ఇక్కడ?
అంటే పార్క్ ఎమ్మెల్యే గారు ఏదైతే పదవి ఇచ్చినాడో, నాకు క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇచ్చినాడు, మనం తూచేసాము ప్రతి గ్రామం నుంచి ఇట్లా జరుగుతుంది, ప్రతి గ్రామం లీడర్ ఇట్లా పనిచేస్తున్నాడు, అక్కడ వీక్ ఉండాలి అనే శక్తి నా దగ్గర ఉంది.
ఓకే. ఎమ్మెల్యే గారితో మీ అనుబంధం ఎలా ఉంటుంది? బివి జయనాగేశ్వర రెడ్డి గారితో?
అంటే బివి జయనాగేశ్వర సార్ దేవుడు లాంటి వాడు. ఒక విషయం చెప్పాలంటే ఆయన ప్రతి ఎవరినైనా కానీ నమ్మినాడంటే ఏటి వరకు తీసుకెళ్ళే శక్తి ఆయన దగ్గర ఉంది.
ఓకే.
మనం చిన్న పెద్ద అనేది కాదు, నా అంటే ఏటికైనా తీసుకెళ్తాడు.
ఎలాంటి అనుబంధం ఉంటుంది?
అంటే మంచి అనుబంధం ఉంది. పెద్దోళ్ళు వాళ్ళు, మనం ఎంతసేపు ఉన్నా రాజు ఆయన, సేవకుడు మనం ఆయన చెప్పింది చేయాలి మనం, అంతేగాని మనకు అనుబంధమైన అనుబంధం కాదు.
ఓకే. ఓకే.
తెలుగుదేశం పార్టీ అందరూ కుటుంబ సభ్యులే మనం, అంతేగాని మనము దాంట్లో ఒక మెంబర్ కాబట్టి ఆయన ఏదైతే ఇచ్చింటాడో రాజకీయ సేవకుడు, రాజు ఏం చెప్పింటే సేవకుడు అదే పని చేస్తుంటాడు.
అదేలే. ఓకే. అంటే చాలా వరకు నామినేటెడ్ పోస్టుల కోసం, సింగిల్ విండో చైర్మన్ కోసం చాలా ఉన్నతమైన కుటుంబాలు, బాగా రాజకీయంగా పోరాటం చేసిన కుటుంబాలు పోటీ పడుతుంటాయి ఎక్కడైనా.
Yes yes
మీరు ఒక సాధారణ కుటుంబానికి సంబంధించిన ఒక పర్సన్, అలాంటిది అంటే పార్టీ గుర్తించి మిమ్మల్ని ఈరోజు సింగిల్ విండో చైర్మన్గా ఎంపిక చేసింది.
okay okay yes.
మీ ఫాదర్కి ఇంతకుముందు ఏదన్నా ఇక్కడ అంటే ఏదన్నా రాజకీయంగా రాజకీయ నాయకుల సంబంధాలు కానీ సత్సంబంధాలు ఇలాంటివి ఏమైనా ఉండేటివా?
ఏం లేదు సార్, ఉండవు సార్, ఉండేవి సార్, ఉండేవి సార్.
ఎలా?
అంటే మా నాన్న ఇప్పుడు రుద్రగౌడు అంటే పక్కన ఉండేవాడు, రుద్రగౌడు అప్పుడు కొంతవరకు తెలుసు, గుడికల్ రుద్రగౌడు అప్పుడు అంతవరకే.
రుద్రగౌడు. ఓకే. రుద్రగౌడు అంటే ఎవరు? గుడికల్లా? ఓకే.
కానీ మా నాన్నకి ఎక్కువ అంటే అప్పుడు అంటే పెద్దగా తెలుసు కానీ భీమోడు సార్ లేకున్నప్పుడు ఎస్వి సుబ్బారెడ్డితో బాగా కనెక్షన్ ఉండేది. మా నాన్న క్యాన్సర్ వచ్చి చనిపోయినాడు అప్పట్లో.
ఓకే.
నేను 3 సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయినాడు,
మీరు 3 years ఉన్నప్పుడే?
3 years ఉన్నప్పుడే,
ఓకే. మీ బాల్యంలోనే మరణించడం జరిగింది.
బాల్యంలోనే చనిపోయినాడు అంతే.
ఓకే. మీ ఫాదర్ యాక్టివిటీస్ ఎలా ఉండేటివి మళ్ళీ అనేది మీకు?
మా ఫాదర్కి వచ్చేసి రాజకీయం అనేది కాదు, ఇక్కడ మా మీదంటే చాలా గౌరవం మా ఊర్లో ప్రజలకు కానీ, ఇక్కడ ముగుది గ్రామం నుంచి కానీ ముగుది కానీ లేబర్ ఎక్కువ వచ్చేవాళ్ళు మా నాన్నగారికి.
ఓకే.
అంటే మా నాన్న అంటే మంచోడు, వ్యవసాయం చేసుకునేవాడు, ఆయన అంటే మంచి వ్యక్తి, మనం అందరూ ఇళ్ళల్లా పని చేయాలా అనే ఆలోచన.
అదేలేండి.
మా నాన్న ఎక్కడున్నా పని చేశాను, నేను కానీ అంతే.
ఓకే.
ఈ ఊర్లో అందరూ అక్క మామ అంటారు, అల్లుడు తమ్ముడు అంటారు అందరూ.
ఓకే.
కానీ నేను వ్యవసాయం నేను కానీ ఒక గతంలో మన 2014లో కానీ వ్యవసాయం చేసిన, అంతకుముందు కానీ వ్యవసాయం చేసిన. ఈ ఊర్లో ప్రజలు మామంటే కొద్దిగా ప్రేమ ఎక్కువ.
ఓకే. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు అంటే మీ ఫ్యామిలీకి మీ ఫాదర్కి ఏదైనా ఫ్యాక్షన్ అటాచ్మెంట్ ఉందా ఇక్కడ?
అట్లా ఉండేది. అది మామూలు పెద్దలు ఇదైన తర్వాత లేదు, మాకైతే ఇంక ఫ్యాక్షన్ అంతా లేదు.
ఓకే. అంటే డైరెక్ట్గా మీ ఫ్యామిలీకే ఉండేదా అప్పట్లో?
మా ఫ్యామిలీకే ఉండేది అప్పట్లో.
డైరెక్ట్గా ఎవరి ఎవరికి ఉండేది అక్కడ?
అప్పుడు కే హనుమంత్ రెడ్డి మా పొలాలను కొద్దిగా నాశనం చేసినాడు.
మీకు
పొలంలో బుడ్లు కట్టి పెరికించుకునేవాడు, వేరుశనగ అట్లాంటివంటి చేసేవాడు.
అప్పట్లోనే.
అప్పట్లో చేసేది మమ్మల్ని ధ్వంసం చేసినాడు, ఆర్థికంగా దెబ్బతీసినాడు.
ఓకే. ఆర్థికంగా ఫైనాన్షియల్గా అప్పట్లోనే మీ ఫాదర్
అప్పట్లోనే మా ఫాదర్ని దెబ్బతీసేవాడు.
ఆ టైంలో ఏదన్నా మర్డర్స్ ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
ఒకసారి అటాక్ చేసినారు, కానీ మళ్ళీ బతికినాడు. ఇంక అప్పట్లో నుంచి మళ్ళీ అటాక్ చేయలేదు. అదే జరిగింది అప్పట్లో.
ఓకే.
కొద్దిగా ఇబ్బంది పెట్టినారు అప్పట్లో.
మొత్తానికి మీ ఫాదర్కి ఫ్యాక్షన్ చరిత్ర ఉంది ఇక్కడ.
కొద్దిగా ఉంది ఉంది ఉంది.
ఓకే. మళ్ళీ ధర్మవరం గోపాల్కు మరి సింగిల్ విండో చైర్మన్ వచ్చినందుకు మరి మీకు ఇచ్చిన మీ పార్టీకి కావచ్చు, మరి ఇక్కడ ఉన్న పెద్దలకు కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు?
మనము సహకార సంఘం అనేది పార్టీ కానీ ఎమ్మెల్యే సార్ కానీ ఇక్కడ నాయకులు కానీ అందరికీ సమన్వయం చేసుకొని మొత్తానికి ప్రజలకు మంచి సేవలు అందించాలి. ఎరువులు అయితే, ఇప్పుడు వ్యవసాయ రుణాలు అయితే అన్నిటి కానీ కంపల్సరీగా చేస్తారు.
ఓకే. మరి నందవరం సొసైటీలో ఇప్పటి వరకు అంటే ఇంకా ఎలాంటి కొరత ఉంది అక్కడ?
యూరియా ఉంది, యూరియా అనేది ఈ రోజు రేపట్లో వచ్చేస్తుంది. Urea వ్యవసాయ రుణాలు కానీ రెడీగా ఉండాలి, ఇచ్చేస్తాం.
okay. ఓకే. ఓకే. మీరు రాజకీయ విశ్లేషకులు ఒక రకంగా ఎలా చేస్తారు మీరు?
అంటే నేను ప్రతి గ్రామం నుంచి కానీ అనాలిసిస్ తీసుకుంటా. ప్రతి గ్రామంలో ఇట్లుంటే ఇట్లుంటుంది, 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 ఇట్లా చేసే టీడీపీకి ఎక్కడ అనుకూలం ఉంది, ఎక్కడ లేదు, మనం ఎక్కడ చేసుకుంటే ఎక్కడ లేదని నేను కొన్ని సర్వేలు చేస్తాను.
అంటే
ఎన్నో నియోజకవర్గమే చూస్తాను.
ఎలా గెస్ చేస్తారు మీరు?
గేజ్ చేస్తానంటే నేను టీ కొట్టు దగ్గర వెళ్తా, కాయగూరల మార్కెట్ దగ్గర వెళ్తా, మేము వెళ్తా, బండిల దగ్గరికి వెళ్తా, టీ తాగే టీ కొట్టుల దగ్గర వెళ్తా, హోటల్ దగ్గరికి వెళ్తా, ప్రజలు నాడు గుర్తుపడతా.
స్వయంగా మీరే? ఓకే.
ఇక్కడ ఎమ్మెల్యే జయనాసన్ సార్ ఏం చేస్తారు, మీరు ఏమనుకుంటారు అని అడుగుతా.
ఓకే.
ప్రతి గ్రామం నుంచి కానీ నాకు అనాలిసిస్ ఉంది.
రైట్. ఓకే. మరి ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి.
Yes sir, okay sir,
మరి Polavaram project కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు, ఇవి 3 ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనేది ధర్మపురి గోపాల్కు ఉందా?
yes sir, yes sir. ఆయన పెద్ద ఆయన, విజనరీ లీడర్, 2047 శక్తివంతుడు.
ఓకే.
ఈరోజు అమరావతి అయితే, పోలవరం అయితే, ఈ ఆర్డిఎస్ కుడికాలం అయితే అన్ని రకాలుగాని ప్రతి ప్రాంతానికి ఒక పరిశ్రమ తీసుకురావాలనే ఆలోచన తప్ప ఒక లీడర్ ఆయన ఇంకా 10 సంవత్సరాలు ఈ పరిపాలన అందిస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే. రైట్.
ప్రజలు స్వచ్ఛందంగా ప్రేమత అందరూ ఉన్నారు.
ఓకే, నమ్మకం అయితే ఉందా?
నమ్మకం షూర్.
ఓకే. మరి యువ మినిస్టర్ మరి నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే ధర్మపురి గోపాల్ ఏం మాట్లాడతారు?
ఓకే సార్. అంటే లోకేష్ బాబు సారు ఎప్పుడైతే పాదయాత్ర చేశాడో ప్రతి హామీని నెరవేర్చినాడు.
ఉమ్,
ఈరోజు యువగళంలో అన్ని హామీలు, ఈరోజు విద్యాశాఖ మంత్రి అయినాడు. ఇప్పుడు స్కూల్ పిల్లలైతే యూనిఫారం కానించి, బుక్కులు కానించి, భోజనం కానించి అన్ని రకాల ఖచ్చితంగా ఈ విద్యా దీవెన ఇప్పుడు మన ఇది ఇది తల్లికి వందనం అయితేమి, అన్నదాత సుఖీభవ అయితేమి, సూపర్ 6 పథకాలు మొత్తానికి లోకేష్ బాబు సార్ మంచి తీసుకెళ్తున్నాడు ప్రజలకి.
ఉమ్. తల్లికి వందనం. రైట్. ఉమ్. ఓకే, మీరు ఎలాగూ ధర్మపురి గోపాల్ ఎనాలిసిస్ గెస్ చేయగల కెపాసిటీ ఉన్న పర్సన్ కాబట్టి మరి నారా లోకేష్ గారి రెడ్ బుక్ గురించి ఎలాంటి ఎనాలిసిస్ చేశారు మీరు?
ఓకే సార్, ఓకే సార్. అంటే సార్ ఇప్పుడు ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినాడు ఆయన ఖచ్చితంగా పట్టుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
దొంగలు ఉన్నారు, ఆ దొంగలు ఖచ్చితంగా పట్టుకున్నాడు ఆయన.
ఉమ్,
ఏ నియోజకవర్గం వెళ్ళినా ఎవరు ఏం చేస్తున్నారు, ఇక్కడ గతంలో ఏం చేసినారు, ఇప్పుడు ఏం చేసినారు. చంద్రబాబు నాయుడు సార్కి లోకేష్ సార్కి ఎందుకు డిఫరెన్స్ అంటే ఆయన మైండ్ సెట్ వేరే, ఈయన మైండ్ సెట్ వేరే.
ఉమ్,
ఈయన ప్రతిదీ పట్టుకున్న తర్వాత వదిలే క్వశ్చన్ కాదు.
ఓకే.
ఆయన దగ్గర నమ్మకం, పట్టుదల ఉంది. పనిచేసే కార్యకర్తకి న్యాయం చేస్తాడనే ధైర్యం నా దగ్గర ఉంది.
Okay.
నేను ఒక సామాన్య కార్యకర్తగా చెప్తున్నా. లోకేష్ బాబు సార్ ఎప్పుడు 1999 ఆ టైంలో చేసిన అభివృద్ధిని ఇప్పుడు తీసుకొస్తున్న చంద్రబాబు నాయుడు సార్ 2014 CM కాదు.
Okay. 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 మరి ధర్మపురి గోపాల్ సినిమాలు చూస్తారా?
చూస్తాం సార్, తక్కువ. నేను ఎక్కువ బాలకృష్ణ సినిమాలు చూస్తుంటా.
అభిమానే మన బాలకృష్ణ గారి అభిమాన ధర్మపురి గోపాల్.
అభిమాని సార్ అభిమాని, బాలకృష్ణ గారి అభిమాని అవసరం.
ఓకే, ఎక్కువగా ఎన్నిసార్లు ఏ సినిమా చూసింటారు మీరు బాలకృష్ణ గారిది?
బాలకృష్ణ సమరసింహారెడ్డి చూసిన, అదే చూసిన సార్.
ఉమ్,
ఇప్పుడు మన భగవత్ కేసరి గారిని 2 సార్లు 3 సార్లు చూసిన.
రైట్. మరి ఆయన సినిమాలు చూస్తూ ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా ధర్మపురి గోపాల్కి?
అంటే మనం ఆయన నటుడు, మనం ఆ నటుడిని ఏం చేస్తామంటే ఓహో ఇట్లా చేస్తే మనం ఇట్లుంటాం కదా, మనం ఆయన తెలుగుదేశం కుటుంబం అంటే ఇట్లా చేస్తాడు.
ఉమ్,
కొన్ని డైలాగులు పెడతాడు ఆయన, మంచి డైలాగులు పెడుతుంటాడు.
ఓకే. రైట్. జనసేన అధినేత ఇప్పుడు డిప్యూటీ సీఎం అతను శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా ఆయన గురించి మీరు ఏం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ ఓకే సార్, మంచి వ్యక్తి సార్. ఆయన కూటమి సభ్యుల కలనము గొప్ప పరిణామం.
ఉమ్,
ఎప్పుడైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు కలిసినాడు ఆ రోజే మార్పులు వచ్చేసినాయి.
ఉమ్,
లోకేష్ బాబు సార్కి, భువనమ్మ గారికి, చంద్రబాబు నాయుడు నేనుండా మీ వెనక, మీరు మనం అందరూ కలిసికట్టుగా చేస్తాం, గద్దె దింపదామని చెప్పిన మాటకి కట్టుబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సార్.
ఉమ్. రైట్. ఓకే. మరి ధర్మపురి గోపాల్ యొక్క లక్ష్యం ఏంటి?
సార్ మనకి మీకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుని నేను.
కార్యకర్తగా ఆయన ఎప్పుడు 30 సంవత్సరాలు 50 సంవత్సరాలు బీవీ కుటుంబం ఎమ్మిగనూరు ఉంటే అభివృద్ధి జరుగుతుందనే తపన నాకు వేరేది ఏం లేదు. నాకు పార్టీ పదవి ఇచ్చేదనే కదా. నేను ఎప్పుడు ఆయన వెంబడే ఉండాల. ఆయనకి నిత్యం ప్రజలకి ఏం జరుగుతుంది ఏం లేదని నేను అనాలిసిస్ చేస్తుంటాను. నిత్యం నేను పండుకునేటప్పుడు కానీ ఆలోచన చేసుకుంటాను.
ఓకే ఓకే మరి ఇప్పుడున్న యువతరానికి ధర్మపురి గోపాల్ మెసేజ్ ఇస్తే ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇక్కడ?
నేను మెసేజ్ కదా సార్, నాకు కొన్ని అంటే ఆయన చేసుకుంటూ పోతుంటాడు ఎమ్మెల్యే సార్. మనం దానికి
ఇక్కడ యువతరానికి, ఇప్పుడున్న యువతరానికి
యువతరానికంటే యూత్ని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఎమ్మెల్యే సార్ కానీ యూత్ని ఎంకరేజ్ చేస్తుందని ఆలోచన తప్ప వేరేది.
ఓకే, ఎమ్మిగనూరు నియోజకవర్గం చాలా వరకు ఇప్పుడు అధికారంలో ఉన్న party TDP party అయినప్పటికీ మరి టీడీపీ నుంచి బీజేపీలోకి వలసలు వెళ్తున్నారు.
Okay sir.
ఏంటి ఇక్కడ ఈ కాంట్రవర్సీ గురించి మాట్లాడదలుచుకుంటే ధర్మపురి గోపాల్ ఏం మాట్లాడతారు ఇక్కడ?
సార్ 2019 తర్వాత ఎలక్షన్, 2024 ఎలక్షన్ కొంతమంది కొన్ని పదవులు ఇచ్చినారు, కొంతమంది మోసం చేసినారు. బీబీ కుటుంబం ఎవరైతే మోసం చేసినారో పతనం కాక తప్పదు. ఎంత లేచిన వ్యక్తి అయినా ఆ రోజు తొలి తిరిగి ఎమ్మెల్యే బీవీ మోహన్ సార్ వచ్చినప్పుడు బీవీ మోహన్ సార్ ఆ రోజు బీసీ కుటుంబానికే మార్కెట్ అండ్ చైర్మన్ ఇచ్చిన ఘనత ఒక బీవీ మోహన్ సార్కే దక్కింది, ఎవరికి దక్కలేదు.
ఓకే,
మాచాన్ కుటుంబం, మాచాన్ నాగరాజు అని ఒక సామాజికత రైతు కుటుంబం నుంచి వచ్చినాడు, ఆయనకి మార్కెట్ అండ్ చైర్మన్ ఇచ్చినాడు అంతే.
రైట్.
కానీ ఇప్పుడు బీజేపీలోకి పోయినారండి, అడగండి మీరు, బీజేపీలోకి పోయినారంటే ఇక్కడ దొంగల్ని బయటపడింది.
ఓకే.
వైసీపీ వాళ్ళతో టచ్లోకి పోయి వైసీపీ వాళ్ళతో బేరమాడి 10 రోజులు ఎలక్షన్ ఉండదనగా మాకు సరిగా చేయక ఎమ్మెల్యే గారు మనం దోపెట్టినాడు. తెలిసిపోయింది వాళ్ళకి మేము ఏం తప్పు చేసినాం ఏం లేదని. చాలా మాటలు చెప్పినాడు, అయ్యా మీరు మారండి అయ్యా మారండి అని. మారలేదయ్యా.
ఓకే.
కొంతమంది కొన్ని రకరకాలు చేసినారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీలో ఉండి వెన్నుపోటు పొడిచినారు.
ఓకే.
మీకు తెలపవచ్చు కానీ మాకు గ్రౌండ్ లెవెల్లో తెలియదు. కొంతమందికి పదవులు వచ్చిన పదవులు అనుభవించి ఈరోజు ఎన్నో ఏమో చేసినాడు ఆయన. ఇప్పుడు కానీ చెప్తున్నా, బీవీ మోహన్ గారి కుటుంబంని ఎవరైతే మోసం చేసిపోయినారో వాళ్ళకి పతనం కాక తప్పదు, రాసి పెట్టుకునేది.
రైట్. ఓకే ఓకే మరి ఇది ఈరోజు మనం.